ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకులతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారితో పలు కీలక అంశాలను పంచుకున్నారు. ముందు ముందు పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, కార్యకర్తలకు ఎలా అండగా నిలుస్తుంది, పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే కీలక అంశాలపై వారితో చర్చించారు. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకులతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారితో పలు కీలక అంశాలను పంచుకున్నారు. ముందు ముందు పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, కార్యకర్తలకు ఎలా అండగా నిలుస్తుంది, పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే కీలక అంశాలపై వారితో చర్చించారు. ఉమ్మడి వైఎస్ఆర్ జిల్లాకు సంబంధించిన వైసీపీ నాయకులతో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి సమావేశమయ్యారు. ఈ సందర్భంగా వారితో పలు కీలక అంశాలను పంచుకున్నారు. ముందు ముందు పార్టీ ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుంది, కార్యకర్తలకు ఎలా అండగా నిలుస్తుంది, పార్టీని ముందుకు తీసుకువెళ్లేందుకు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే కీలక అంశాలపై వారితో చర్చించారు.